కోపమే ఆయుధమైతే పరశురాముడు, శాంతే ఆయుధమైతే శ్రీరాముడు. ధర్మం కోసం వచ్చిన రెండూ అవతారాలు ఈరోజు ఒకే కథగా. అధర్మం పరాకాష్ఠకు చేరితే కోపమే అవతారమవుతుంది. అదే పరశురాముడు. అధర్మాన్ని ధర్మంతో జయించేది శాంతస్వరూపుడు శ్రీరాముడు. పరశురామావతారం. క్షత్రియుల్లో అహంకారం పెరిగింది. శక్తిని ధర్మం లేకుండా వాడారు. ప్రజలు, మహర్షులు బాధపడ్డారు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో పరశురాముడు తల్లిదండ్రులకు సేవ చేస్తూ శాంతిగా జీవించాడు. అధర్మరాజు చేతిలో జమదగ్ని మహర్షి హతమయ్యాడు. ఈ సంఘటన పరశురాముని జీవితాన్ని మార్చింది. పరశురాముడు ప్రతిజ్ఞ చేశాడు: అధర్మ క్షత్రియులను ఈ భూమిమీద సహించను. 21సారి అధర్మ క్షత్రియ వంశాలను పరశురాముడు నిర్మూలించాడు. అధర్మం నశించింది. భూమి మళ్లీ శాంతిని పొందింది. శివధనుస్సు విరిచిన శ్రీరాముని ఎదుట పరశురాముడు నిలిచాడు. శ్రీరామునిలో నారాయణుని దర్శించి పరశురాముని అహంకారం కరిగింది. కోపం ధర్మం కోసమైతే అది కూడా దైవస్వరూపమే. అదే పరశురామావతారం సందేశం. శ్రీరామావతారం. ధర్మం నడిచే మార్గం కాదు, ధర్మమే నడిచే రూపం శ్రీరాముడు. అయోధ్యాధిపతి దశరథ మహారాజుకు సంతానం లేకపోవడం హృదయాన్ని కలిచివేసింది. మహర్షుల సలహాతో దశరథుడు పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించాడు. ఆ యజ్ఞఫలంగా రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించారు. వారిలో రాముడు ధర్మస్వరూపుడు. చిన్న వయస్సులోనే విద్య, వినయం, వీరత్వం శ్రీరామునిలో వికసించాయి. విశ్వామిత్ర మహర్షి యజ్ఞాన్ని రక్షిస్తూ రాముడు మొదటి విజయాన్ని సాధించాడు. శివధనస్సు విరిచిన రామును వరించింది సీతాదేవి. కైకేయి వరాల కారణంగా రాముని పట్టాభిషేకం ఆగిపోయింది. రాముడు ధర్మాన్ని ఎంచుకున్నాడు. వనవాసాన్ని స్వీకరించాడు. అడవిలోనూ రాముడు ధర్మాన్ని వదలలేదు. రావణుడి అహంకారం సీతాపహరణానికి దారితీసింది. హనుమంతుడు రామభక్తికి ప్రతీకగా నిలిచాడు. భక్తి శక్తితో రామసేతువు నిర్మితమైంది. రామరాజ్యం ధర్మానికి ప్రతీకగా నిలిచింది. శ్రీరాముడు దేవుడే కాదు, మన జీవనానికి మార్గదర్శి. ధర్మమే నిజమైన విజయం.
ఇలాంటి దివ్య పురాణ కథల కోసం Sanatana Dharma Tales ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం మీ జీవితంలో వెలుగు నింపుగాక. జై శ్రీహరి.